కెన్యాలోని నైరోబీలో 42 మంది మహిళల్ని అతి దారుణంగా చంపి మృతదేహాలను మాయం చేసిన ఓ సీరియల్ కిల్లర్ కోర్టులో తన నేరాన్ని అంగీకరించాడు. 2 ఏళ్లుగా మహిళలను చంపి ఆ మృతదేహాలను నరికి ఆ అవయవాలను పోలీస్ స్టేషన్కు అతి సమీపంలోనే పారవేస్తూ వచ్చాడు. అయినా పోలీసులు గుర్తించకపోవడం గమనార్హం. అయితే తన సోదరిని పోగొట్టుకున్న ఓ మహిళ నిందితుడిని పట్టుబట్టేలా చేసింది.
కెన్యాలోని నైరోబీలో 2 ఏళ్ల నుంచి మహిళలను అత్యంత దారుణంగా హత్య చేసి చెత్తకుప్పలో పారేసిన కేసులో నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసులో సీరియల్ కిల్లర్ 33 ఏళ్ల కొలిన్స్ జమైసీ కాలుషాను ఇటీవల పోలీసులు అరెస్టు చేశారు. దర్యాప్తులో 42 మందిని హత్య చేసినట్లు అతడు అంగీకరించాడు. అతడికి మనిషి ప్రాణమంటే ఏమాత్రం విలువ లేదని అధికారులు చెబుతున్నారు. ఇటీవల 26 ఏళ్ల జోసెఫ్ వైను అనే మహిళ ముకురు ప్రాంతం నుంచి అదృశ్యమైంది. ఆమె బయటకు వెళ్లడానికి ముందు ఓ ఫోన్ కాల్ వచ్చినట్లు ఆమె సోదరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. స్థానికులతో కలిసి ఆమె కూడా గాలిస్తూ స్థానికంగా ఉండే ఓ భారీ చెత్త కుప్పను వెతికించింది. కొన్ని సంచుల్లో ఛిద్రమైన మహిళల అవయవాలు బయటపడ్డాయి. పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు గాలించి 9 మంది మహిళల మృతదేహాలను గుర్తించారు. వాటికి ఫోరెన్సిక్ పరీక్షలు చేయగా షాకింగ్ విషయాలు తెలిసాయి. ఆ సంచుల్లో శరీరాలన్నీ నరికి ఉన్నాయి. వాటిపై తూటాల ఆనవాళ్లు లేవు. ఒకరిని గొంతు కోసి చంపినట్లు తేలింది. ఇప్పటి వరకు DNA పరీక్షల్లో 2 మృతదేహాలని గుర్తించారు. మిగిలినవి తీవ్రంగా కుళ్లిపోవడంతో అవి ఎవరివని తేలాల్సి ఉంది. డంప్యార్డ్ ఉన్న ప్రదేశానికి 100 మీటర్ల దూరంలోని ఓ శిథిలమైన ఇంటిలో నిందితుడు కాలుష్య అద్దెకుండేవాడు. అనుమానం వచ్చిన పోలీసులు అతడి ఇంటిని తనిఖీ చేయగా భారీ ఎత్తున టేపు, నైలాన్ సంచులు, పరిశ్రమల్లో వాడే రబ్బర్ గ్లౌజులు కనిపించాయి. మృతదేహాలను పారవేసే సమయంలో కిల్లర్ వీటిని వినియోగించేవాడని పోలీసులు అనుమానించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా నిజం బయటపడింది. 2022 నుంచి 11 జూలై 2024 లోపు అతడు 42 మంది మహిళలను వలవేసి లొంగదీసుకుని ఆపై హత్య చేశాడు. ఆ మృతదేహాలను ఛిద్రం చేసి ఆ డంపింగ్ యార్డ్లో పడేసేవాడు. కాలుష్య హత్య చేసిన వారిలో అతడి భార్య కూడా ఉంది. అతడి ఇంట్లో బాధితులకు చెందిన మొబైల్ ఫోన్లు, ఇతర వస్తువుల్ని గుర్తించారు. పోలీస్ స్టేషన్ కు అతి సమీపంలోనే మృతదేహాలను పడేసిన డంపింగ్ గ్రౌండ్ ఉంది. మహిళల మిస్సింగ్ కేసులు నమోదవుతున్నా పోలీసులు నిర్లక్ష్యం చేశారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.